నిన్న గణేష్ నిమజ్జనం ఎఫెక్ట్ అయితే ఈరోజు సిక్ అయిపోయానండి. ఎందుకంటే మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 10 వరకు అయితే నాన్ స్టాప్గా నిలబడే ఉన్నాము కోలాటం చేస్తూ. ఇంకా దారిలో అయితే బాగా వాటర్ అయితే కూల్ డ్రింక్స్, కూల్ వాటర్ అయితే బాగా తాగామండి. ఇంకా దానివల్ల బాగా దగ్గు చేసింది, ఇంకా జ్వరం కూడా వచ్చేసింది. కాళ్ళ నొప్పులకి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి కూడా వచ్చేసిందండి. ఇంజక్షన్ వేయించుకున్నాను. అక్కడ నుండి ముత్యాలమ్మ తల్లి గుడి అండి, కేటీపీఎస్ కాలనీకి అయితే వెళ్ళాను. అన్నదానం ఉంటే మా కోలాటం స్టూడెంట్స్ అయితే ఫోన్ చేశారు అన్నదానం ఉందని. ఇంకా ఓపిక లేకపోయినా అభిమానంతో పిలిచారు కదా అని ఓపిక చేసుకుని అయితే వెళ్ళానండి. అందుట్లోనూ నాకు ఈ కాలనీతో ఉన్న అనుబంధము చిన్నప్పటి నుంచి కూడా నేను క్వార్టర్స్లోనే పెరిగానండి. తాతయ్య కేటీపీఎస్ ఎంప్లాయ్ ఉండటం వల్ల ఇంకా పాత ఫ్రెండ్స్ అందరూ, పాతగా ఉన్న పరిచయస్తులందరూ కూడా కనపడ్డారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా వీళ్ళు కూడా చూసి, మేడం మీరు అసలు మీవి కాళ్ళ ఐరన్ రాడ్ల రాత్రి 10 వరకు కోలాటం చేస్తూనే ఉన్నారు, ఇంత ఓపిక చేసుకొని మళ్ళీ పిలవగానే వచ్చారు, చాలా thanks madam అన్నారు. లేదమ్మా, నన్ను గుర్తుపెట్టుకొని పిలిచినందుకు మీకే నేను thanks చెప్పాలని అయితే చెప్పాను. ఇంకా అంతే కదండి, మరి అభిమానించే వాళ్ళని ఎప్పుడూ దూరం చేసుకోకూడదండి. పిలవకపోతే పిలవలేదని మనమే అంటాము, మనల్ని అభిమానించే వాళ్ళని అయితే ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. ఇంకా చిన్నప్పటి నుంచి నాకైతే కాలనీలోకి వెళ్ళగానే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయండి. రాధాకృష్ణ గుడి ముందు లైన్లో ఉండేవాళ్ళము, ప్రతి శనివారం గుడికి వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు అంతా కాలనీ అంతా ఖాళీ అయిపోయిందండి. ఇది గ్రౌండ్ అండి. చిన్నప్పుడైతే సండే వచ్చిందంటే ఇలా గ్రౌండ్కి వచ్చి ఆడుకునే వాళ్ళమండి విద్యుత్ కళాభారతిలో.